ప్రకృతిని ఆరాధించి కొలుస్తూ తొమ్మిది రోజుల పాటు తీజ్ ఉత్సవాలు జరుపుకోవడం ఒక బంజారాలకే లభించడం సంతోషకరమని రాష్ట్ర సాంఘిక సంక్షేమ board chairperson Ragam Sujatha Yadav, Serilingampally division corporator Ragam Nagender Yadav అన్నారు. గచ్చిబౌలిలో నవ తెలంగాణ బంజారా అసోసియేషన్ ఆధ్వర్యంలో బంజారా తీజ్ ఉత్సవాల ముగింపు కార్యక్రమంలో పాల్గొన్నారు.
सेवालाल महाराज की जय, बोलो सेवालाल महाराज की जय, बोलो सेवालाल महाराज की जय, बोलो तुलजा भवानी माता की जय, बोलो तुलजा भवानी माता की। ఈరోజు గచ్చిబౌలి హైటెక్ సిటీకి కూతవేటు దూరంలో ఉన్నటువంటి గచ్చిబౌలి స్ట్రీట్ నెంబర్ త్రీ చిన్నంజయ నగర్లో భక్తి శ్రద్ధలతోని ఉత్సాహంగా గత తొమ్మిది రోజులుగా ఈ తీజ్ పండ పండుగ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ పండుగ మంచి ఆలోచనతోని మరి సేవాలాల్ మహారాజ్ యొక్క ఆశయ సాధన కొరకు ఆయన చేసినటువంటి సంఘ సేవ కొరకు ఆయన ఇచ్చినటువంటి సందేశం మేరకు మరి ఈరోజు బంజారా నవ తెలంగాణ బంజారా సోదరులు నవ తెలంగాణ బంజారా అసోసియేషన్ ఆధ్వర్యంలో తీజ్ పండుగ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి నిర్వాహకులందరికీ కూడా పేరు పేరున నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా
మరి ప్రతి సంవత్సరం ముఖ్యంగా మహిళలు చాలా కనువిందుగా ఇక్కడికి రావడం, పెద్ద ఎత్తున పాల్గొనడము, మరి తొమ్మిది రోజులు మరి అమ్మవారికి పూజ చేసుకొని మరి వీల్కోలు తొమ్మిదో రోజులు అందులో మేము పాల్గొనడం కూడా చాలా సంతోషంగా ఉంది. మరి ఆ అమ్మవారి కృపకు మనమందరం పాత్రం కావాలని, అందరూ సుఖశాంతులతో ఉండాలని కోరుకుంటూ మీ అందరికీ తీజ్ పండుగ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను.